ఆనా, హే లహరి. హాయ్ లహరి. ఆనా, మీరు చెప్పినట్టుగానే నాకు జాబ్ వచ్చింది. అవునా, కంగ్రాట్స్. ఈ కాలనీలో అందరితో ఈమె తెగ కలిసిపోతుంది. అందరి చేత మంచిదని అనిపించుకునేలా ప్రవర్తిస్తుంది. అందుకే ఆ లహరి నేను పిలిచినా కూడా నన్ను పట్టించుకోవట్లేదు. నేను ఇందాకటి నుంచి నిన్ను పిలుస్తున్నాను, కానీ నువ్వు నన్ను పట్టించుకోలేదు. అయ్యో అవునా, సారీ, నిన్ను చూసుకోలేదు. పర్లేదులే. అసలు నాకు అర్థం కానిదేంటంటే నేను ఎప్పుడూ తన విషయంలో ఏ తప్పు చేయలేదు. అయినా నన్ను ఎందుకు అసహించుకుంటుంది తను? ఆమె నాకు అస్సలు నచ్చదు. ఆమెను చూస్తేనే నాకు కోపం వస్తుంది. తనేం చేసినా నాకు నచ్చదు. అందరి నోటి నుంచి అదే మాట. దానివల్ల నాకు ఇంకా కోపం వస్తుంది. అంత మంచిది అని చెప్పేంత గొప్ప పని ఏం చేసిందామె? తనతో గొడవ పడటానికి ఏ చిన్న కారణం దొరికినా అస్సలు విడిచిపెట్టను. ఏంటి అలా చూస్తున్నావు? కొడతావా? ఏది కొట్టు. నువ్వో నేనో తేలిపోవాలి ఈరోజు. అందరిలాగా నన్ను మోసం చేద్దామని చూస్తున్నావా? నిన్ను చూస్తేనే నాకు కోపం వస్తుంది, చిరాకొస్తుంది. నేను మార్కెట్కి వెళ్ళాలి, దయచేసి నాకు దారినివ్వండి. నా కొడుకు ఆకలితో వస్తాడు. ఏంటి ఈమె ఏ లోకం నుంచి వచ్చింది? నేను ఎంత గొడవ పడాలని చూసినా అలా సైలెంట్గా వెళ్ళిపోయింది. ఒకరు కోపాన్ని చూపిస్తున్నారని మనము కోపాన్ని ప్రదర్శించొద్దు. ఒకరు నీ పట్ల దుర్బుద్ధి చూపిస్తున్నారని నువ్వు అలాగే ఉండాలని కోరుకోవద్దు. మనం ఎప్పుడైతే వాళ్ళలా చేయడానికి ప్రయత్నిస్తామో అప్పుడే దేవుని బిడ్డలుగా అర్హతను కోల్పోతాము. మనకంటూ ఒక గురి ఉంది, ఎప్పుడూ దాని మీదే మన దృష్టించాలి. మనం పోరాడుతుంది మనుషులతో కాదు, అంధకార సంబంధులకు లోకనాథులతో. అవి కంటికి కనిపించదు, నీ హృదయానికి మనస్సుకు బల్లెం విసురుతాయి. అయినా బాగు చేయడానికి, ఆ యుద్ధంలో నిన్ను గెలిపించడానికి మన తండ్రి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. రాని, నేనేంటో చూపిస్తాను. అప్పుడు నేనంటే భయం కలుగుతుంది. వెళ్ళిపోతున్నారు చూడు. ఇంతటితో అయిపోయిందని అనుకోకు. నువ్వు ఈ ఏరియాలో ఉన్నంత కాలం ఇలాగే ఉంటుంది. జాయ్, నువ్వు మేడం ఇచ్చిన అసైన్మెంట్ చేసావా? హా, చేశాను. అవునా, నేను చేయలేదు. నాకు కొంచెం హెల్ప్ చేస్తావా? అది నాకు అర్థం కావట్లేదు. ఏంటిది? మా పాల్ వాడితో ఉన్నాడు. మా అమ్మ. అమ్మా, నేను నీకెన్నిసార్లు చెప్పాను ఆ పొగరుబోతు దాని కొడుకుతో కలవద్దని. నేను జోక్ చేస్తున్నానని అనుకున్నావా? చూడు, ఇంకోసారి నువ్వు వాడితో కనిపించావో నిన్ను పిచ్చి పిచ్చిగా కొడతాను. అర్థమైందా? కానీ అమ్మ, తను నా క్లాస్మేట్. అది నాకు అనవసరం. వాడికి దూరంగా ఉండు అంతే. లేదా నీ స్కూల్ మారుస్తాను. ఇంకా వెళ్ళు లోపలికి. ఇంకా నువ్వు విను, మీ అమ్మకి ఆల్రెడీ మాకు దూరంగా ఉండమని వార్నింగ్ ఇచ్చాను. ఇప్పుడు నీకు చెప్తున్నాను, నా కొడుకుకు దూరంగా ఉండు. మళ్ళీ నిన్ను వాడితో చూశాను, మొన్న కొట్టిన దానికంటే డబల్ పడతాయి. అర్థమైందా? సరే ఆంటీ.
ఏంటిది, కారు ఇలా సడన్గా మధ్యలోనే ఆగిపోయింది? ఏంటిది, ఏమైంది దీనికి? ఎందుకు స్టార్ట్ అవ్వట్లేదు? ఇక్కడికి సరిగ్గా వెహికల్స్ కూడా రావు. ఛా, ఇప్పుడు ఏం చేయాలి? నా కొడుకు ఇంటి బయట ఒక్కడే ఉంటాడు. ఇంటి కీస్ కూడా నా దగ్గరే ఉన్నాయి. ఎవరికైనా ఇచ్చి వద్దామంటే ఎవ్వరూ కనిపించలేదు.
అమ్మా ఎక్కడున్నావు? నాకు ఆకలేస్తుంది, త్వరగా రా.
పాల్, అక్కడేంటి అలా ఒంటరిగా కూర్చున్నావు ఇంత నైట్ టైంలో? మీ అమ్మ ఎక్కడా?
మా అమ్మ ఎక్కడికి వెళ్ళిందో నాకు తెలీదు, కానీ ఇంటికి ఇంకా రాలేదు.
సరేలే, అందాక మా ఇంట్లోకి రా, నీకేదైనా భోజనం పెడతాను. నీకు ఆకలవుతుందని నాకు అనిపిస్తుంది.
మీ దగ్గర నుంచి ఏం తీసుకోవద్దని మా అమ్మ చెప్పింది.
సరే, నేనేం ఇవ్వనులే, కనీసం లోపలికైనా రా. ఇంత చీకటిలో ఇలా ఒంటరిగా కూర్చోవడం అంత మంచిది కాదు. నీకు భయమేయట్లేదా?
అవునా ఆంటీ, సరే వస్తున్నాను.
ఏం భయపడకు, ఫ్రీగా ఉండు. జాయ్ తన రూమ్లో ఉన్నాడు, నువ్వు తన దగ్గరికి వెళ్ళు.
సరే ఆంటీ, thank you.
Paul, ఈ చీకటిలో నువ్వెంత భయపడుతున్నావో, నువ్వెంత ఆకలితో ఉండి ఉంటావో నాకు అర్థమవుతుంది. ఈ చలిలో వాడు ఎలా ఉన్నాడో ఏంటో. హలో, ప్లీజ్ దయచేసి కారు ఆపండి. ప్లీజ్ సార్, ఒక్క నిమిషం కారు ఆపండి. దేవుడా, ఏదైనా ఒక వెహికల్ పంపించు. ఎవరైనా నన్ను ఇంటికి తీసుకెళ్లేలా చూడు. ఆ చీకటిలో నా కొడుకుకి ఏదైనా అయితే నేను తట్టుకోలేను. హలో, ప్లీజ్ దయచేసి కారు ఆపండి. నేను ఇక్కడ ఒంటరిగా ఉన్నాను.
ఈమెనా? అస్సలు ఆపను. ఎంత మూర్ఖంగా బిహేవ్ చేస్తుంది, కొంచెం కూడా మనసాక్షి ఉండదు.
సార్ ప్లీజ్ దయచేసి కారు ఆపండి.
ఓ ఈవిడా? అస్సలు ఆపను. తనకంటే పెద్దవాడినని కూడా చూడకుండా ఎలా పడితే అలా మాట్లాడుతుంది. అక్కడ ఆమె ఎవరో ఒంటరిగా నిల్చొని కారు ఆపమంటుంది. అమ్మో, ఇలా ఒంటరిగా కార్లు ఆపి బెదిరించి డబ్బులు లాక్కుంటారు. నేను అస్సలు ఆపను.
ఏంటిది, ఒక్కరు కూడా ఆపడం లేదు, ఒక్కరు కూడా జాలి చూపించడం లేదు. ప్లీజ్ దయచేసి ఎవరైనా కారు ఆపండి. ఏంటిది, ఒక్కరిలో కూడా మానవత్వం లేదు. ఇంత దుర్మార్గంగా ఉన్నారేంటి? ఒక్కరు కూడా జాలి చూపించట్లేదు. బైబిల్ చెప్తుంది మత్తయి ఇరవై నాలుగు పన్నెండులో అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును అని. నిజంగా ఇది ఇప్పుడు కనిపిస్తుంది. దేవుడా ప్లీజ్, నా కొడుకు ఒంటరిగా ఉన్నాడు, నన్ను తొందరగా ఇంటికి చేర్చు.
సార్ ప్లీజ్, దయచేసి కారు ఆపండి. Thank you sir, నిజంగా మిమ్మల్ని ఆ దేవుడే పంపించాడు. మీకు తెలుసా, నేను ఎప్పటి నుంచో ఇక్కడ ఒంటరిగా వెయిట్ చేస్తున్నాను. ఒక్కరు కూడా ఆపలేదు. నా ముందు నుంచి ఎన్నో కార్లు వెళ్ళాయి, కానీ ఒక్కరు కూడా నాకు హెల్ప్ చేయడానికి ముందుకు రాలేదు. లోకం ఇంత దారుణంగా తయారైంది.
దేవుని రాకడ సమయం దగ్గరవుతున్న కొద్దీ మనుషులలో మూర్ఖత్వం ఎక్కువవుతుందని బైబిల్ ఏనాడో చెప్పింది. ఒకరి పట్ల ఒకరికి ద్వేషం, అసూయ, కోపం కలుగుతాయని, అంతము వరకు సహించిన వాడే రక్షించబడును అని. అదే ఇప్పుడు జరుగుతుంది. కాబట్టి మనం జాగ్రత్తగా మెలకువ కలిగిన వారిగా ఉండాలి.
అవును సార్, మీరు చెప్పింది నిజమే. మీలాంటి వారు కొంతమందైనా ఉన్నందుకు నాకు సంతోషంగా ఉంది. ఈ పక్కనే ఆపండి సార్.
ఓకే.
నా కొడుకు ఎలా ఉన్నాడో ఏంటో. మా పక్కింటామెతో సమాధానంగా ఉన్నా తను నా కొడుకును ఇంట్లోకి రానిచ్చేదేమో. కానీ నేను తనని ఎన్నోసార్లు తిట్టాను, ఎన్నోసార్లు మా జోలికి రావద్దని గొడవ పడ్డాను. ఇప్పుడు చూడు నా పరిస్థితి ఎలా అయ్యిందో. పాల్, పాల్, ఎక్కడున్నావు? ఎక్కడికి వెళ్ళాడు?
సిరి, ఏం భయపడకు, తను నా దగ్గరే ఉన్నాడు. తను నీ కోసం చూసి చూసి ఇందాకే పడుకున్నాడు.
ఏంటి, నా కొడుకును మీ ఇంట్లోకి పిలుచుకున్నావా?
అవును, పాపం తను చలిలో ఒంటరిగా ఉండేసరికి నేను చూడలేకపోయాను. తను నాకు కొడుకు లాంటి వాడే కదా.
ఓ thank you, నిజంగా నువ్వు చాలా మంచిదానివి.
పర్లేదు, తనని తీసుకొస్తాను, ఆగండి.
లేదు, లేపకండి, పడుకోనిలే, నేను మార్నింగ్ కలుస్తాను.
ఓకే.
ఛా, నిజంగా నాకు చాలా సిగ్గుగా ఉంది. నేనెంత చేసినా తను నా మీద తన జాలిని దయను చూపించింది. నేనెందుకు తనని అంత అసహించుకున్నానో? తను నాకు ఏ రోజు అన్యాయం చేయలేదు, నా పట్ల తప్పుగా ప్రవర్తించలేదు. అయినా ఏ కారణం లేకుండా తనని నేను అసహించుకుంటూనే వచ్చాను. నేనెంత కోపగించుకున్నా తను అంతే ప్రేమను జాలిని నాపై చూపించింది. ఛా, నాకు అసలు మనస్సాక్షి లేదు. నేను నా పొగరుతనాన్ని, తనపై ఉన్న అసూయను తీసేయాలి. అదే నన్ను చాలా ఇబ్బంది పెడుతుంది. అంత మంచి వ్యక్తితో నాకు ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించాను. నా మీద నాకే కోపంగా ఉంది. ఆయన?
హా సిరి, ఆగు, తనింకా పడుకునే ఉన్నాడు, లేపి తీసుకొస్తాను.
లేదు లేదు, నేను తన కోసం రాలేదు, మీకోసం వచ్చాను. మిమ్మల్ని ఒక విషయం అడగాలని అనుకుంటున్నాను.
హా, అడగండి.
అసలు మీరెవరు? అంటే నిజంగా ఆ దేవుని దూతైతే కాదు కదా? ఎందుకంటే నేనెంతో మూర్ఖంగా ప్రవర్తించాను మీ పట్ల. అయినా కూడా మీరు నా మీద, నా కొడుకు మీద జాలిని, ప్రేమను మాత్రమే చూపించారు.
లేదు, నేనేం దూతను కాదు. నేను కేవలం మన రక్షకుడైన యేసుక్రీస్తును అనుసరిస్తున్నాను అంతే.
కానీ నేను కూడా ఆయన్నే అనుసరిస్తాను. దయచేసి నాకు చెప్పండి, ఎలా మీరు నిజమైన దేవుని బిడ్డగా ఉండగలుగుతున్నారు? దేవుని లాంటి ప్రేమ కలిగిన వారు అసలు ఈ లోకంలో ఉండరని నేను అనుకున్నాను. నేను క్రిస్టియన్ని, మరి నేనెందుకు మీలా లేను?
మీరు కూడా ఉండొచ్చు, ఎప్పుడైతే మీ హృదయం నిండా దేవుని ప్రేమతో నింపుతారో. మీరు చూసినట్లయితే దేవుడు ప్రేమామయుడై ఉన్నాడని బైబిల్ చెప్తుంది. మొదటి యోహాను నాలుగు ఎనిమిది నుంచి పదహారు. దేవుడు ప్రేమాస్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు. మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుణ్ణి లోకంలోనికి పంపెను. దీని వలన దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. మనము దేవుని ప్రేమించితమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమైయుండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది. ప్రియులారా, దేవుడు మనలను ఇలాగు ప్రేమింపగా మనం ఒకరినొకడు ప్రేమింపబద్ధులమై ఉన్నాము. ఏ మానవుడును దేవుని ఎప్పుడునూ చూచి ఉండలేదు. మనం ఒకరినొకడు ప్రేమించిన యెడల దేవుడు మన యందు నిలిచియుండును, ఆయన ప్రేమ మన యందు సంపూర్ణమగును. దీని వలన మనము ఆయన యందు నిలిచి ఉన్నామనియు ఆయన మన యందున్నాడనియు తెలుసుకొనుచున్నాము. ఏలయనగా ఆయన మనకు తన ఆత్మలో పాలు దయచేసి ఉన్నాడు. మరియు తండ్రి తన కుమారుని లోక రక్షకుడుగా ఉండుటకు పంపియుండుట మేము చూచి సాక్ష్యమిచ్చుచున్నాము. యేసు దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకొనునో వానిలో దేవుడు నిలిచి ఉన్నాడు, వాడు దేవుని అందున్నాడు. మన యెడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము. దేవుడు ప్రేమాస్వరూపి అయి ఉన్నాడు. ప్రేమయందు నిలిచి ఉండువాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు, దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు. దేవుని ప్రేమ మనలో ఉన్నట్లయితే మనం ప్రతిదాన్ని జయించగలుగుతాం.
అవును, నువ్వు చెప్పింది నిజమే.
దేవుడు ప్రేమామయుడై ఉన్నాడు కాబట్టి ఆయనను అనుసరించే వాళ్ళంతా ఆ ప్రేమను చూపించేవారిగా ఉండాలి. అప్పుడు మనలో ఉన్న కోపం, ఉద్రేకం, స్వార్థం, దుర్మార్గం, దుష్టత్వం, ఇబ్బంది పెట్టే మనస్తత్వం, అబద్ధాలు, అసహ్యం ఇలాంటి వాటన్నీ మన నుంచి దూరం అవుతాయి. క్రిస్టియన్ అంటేనే ప్రేమ. ఎందుకంటే ఆ ప్రేమతోనే యేసు మన కోసం చనిపోయాడు. మన మీద ఆయన ప్రేమను శిలువ ద్వారా మనకు చూపించాడు. మనం నరక పాత్రులం కాకుండా ఉండుటకు తాను నరకం లాంటి పరిస్థితిని అనుభవించాడు. ఎందుకంటే కేవలం మన మీద ఆయనకున్న ప్రేమ వలన. అందుకు మనం రక్షించబడ్డాం. మొదటి కొరింథీ పదమూడు ఒకటి నుంచి ఎనిమిది. మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడనైతే మ్రోగెడు కంచును గనగనలాడు తాళమునయుందును. ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగినవాడనైనను కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను ప్రేమ లేనివాడనైతే నేను వ్యర్థుడను. బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను ప్రేమ లేనివాడనైతే నాకు ప్రయోజనమేమీ లేదు. ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును. ప్రేమ మత్సరపడదు. ప్రేమ డంబముగా ప్రవర్తింపదు. అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనస్సులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును. అన్నిటికీ తాలుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ప్రేమ శాశ్వత కాలముండును. ప్రవచనములైనను నిరర్ధకములగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిరర్ధకమగును. అలాగే విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును. వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. మొదటి యోహాను నాలుగు ఇరవై. ఎవడైనను నేను దేవుణ్ణి ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన యెడల అతడు అబద్ధికుడగును. తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని దేవుణ్ణి ఎలా ప్రేమింపగలడు? కేవలం వాక్యం చెప్పే ఒకరిని దేవునిలోకి నడిపించాల్సిన పని లేదు. మనం చూపించే ప్రేమ, మన క్యారెక్టర్, సహాయం చేసే మనసు, క్షమించే గుణం, ఓర్పు, సహనం, మన నడవడిక, మన గుణాన్ని బట్టి కూడా అనేకులకు దేవుణ్ణి పరిచయం చేయొచ్చు.
మీరు చెప్పిన ప్రతిదాన్ని నేను ఒప్పుకుంటున్నాను. Thank you. మీ నుంచి నేను ఎన్నో విషయాలు నేర్చుకున్నాను.